కుడుము పెడుతున్నాను అనమాట.
అనమాట పాల్లోనే ఇడ్లీ ఇందులో ఒక రెండు స్పూన్లు తిన్నా కూడా మాకు గొప్పే అనమాట.
మా ఇద్దరం అయితే టిఫిన్ చేసేస్తున్నాం ఫ్రెండ్స్.
వీడియోస్ చూస్తున్నారు, దానివల్ల నాకు రూపాయి వస్తుందంటే నేను వదులుకోను. ఈ రూపాయిని ఎందుకు వదులుకుంటాను చెప్పండి.
ఇక్కడైతే కూర అయితే తాలింపు పెట్టేసిన.
సో ఇప్పుడే lenisha పాప అయితే లెగిసింది ఫ్రెండ్స్. ఇంకా
సో కూర అయితే వండేసాను ఫ్రెండ్స్.
తడిసిపోయి వచ్చారనమాట.
ఓహో,
అమ్మకు పిలక బొట్టు అన్నీ అయ్యాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఫ్రీగా తవ్వవలసిన అవసరం కూడా నాకు లేదు. ఇది తీసుకున్నానంటే నా ఎఫర్ట్ నేను పెట్టాలి.
lenisha పాపకైతే సపోర్ట్ పండు ఒక పండులో
మా ఆయన అయితే బయటకు వెళ్ళినప్పుడు సపోర్ట్ పళ్ళు గట్టి తీసుకో.
Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నా ఫ్రెండ్స్. సో ఇక్కడైతే పాలు పెట్టాను అనమాట. చాయ్ చేసి ఇచ్చాను మా మమ్మీకి, మా మా ఆయనకి తాగుతున్నారు. సో నేనైతే ఇంక ఈరోజు తాగాలనిపించలేదు, అందుకోసమే తాగలేదు. ఇక్కడైతే ఇడ్లీ పెడుతున్నా, అదే కుడుము పెడుతున్నాను అనమాట. అలానే చట్నీ అయితే చేయాలి. ఫస్ట్ కుడుము పెట్టేస్తాను, తర్వాత చట్నీ అనేది చేస్తాను అనమాట. ఈ కుడుము ఉడికిపోయే లోపు చట్నీ అయిపోతుంది చక్కగా. సో ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా మా లేని పాపకి స్నానం చేపించాలి, తర్వాత గీతమ్మ లేచి గీత పాపకి అయితే స్నానం చేయించాలి. ఈరోజు లేనమ్మకి ఇడ్లీ పెడుతున్నా కాబట్టి చిన్న ముక్క గోరంత ఇడ్లీ అయితే పాపకి తినిపించాలి. సో అది ఇంతవరకు అప్డేట్ అనమాట. సో చూస్తూ ఉండండి.
అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా మా అమ్మమ్మకి ఇచ్చేసినాను అనమాట. చట్నీ ఫ్రిడ్జ్లోనే ఉంది, తీయలేదు. కొత్త చట్నీ వేసాను మీకు. సో ఇంకా lenisha పాపకి అయితే ఫస్ట్ టైం ఇడ్లీ అయితే పెడుతున్నాను అనమాట. పాల్లోనే ఇడ్లీ చిన్న ముక్క తీసాను, అదే చూడండి.
అంగుళం అంతా.
ఇందులో ఒక రెండు స్పూన్లు తిన్నా కూడా మాకు గొప్పే అనమాట. ఫస్ట్ టైం ఫస్ట్ డే కదా.
అలవాటు చేయమన్నారంట డాక్టర్ గారు.
ఇంకా నేనైతే ఫిక్స్ అయిపోయాను, ఎందుకంటే పెద్ద పాపతో నేను ఇప్పుడు పడుతున్నాను కాబట్టి ఈ పాపకి ఇక్కడ నుంచే ఫుడ్ పెట్టేయాలి. ఎవరు ఎన్ని అనుకున్నా పక్కన పెట్టండి, మన పిల్లలు బాగుండాలి, మనం కోరుకోవాలి కాబట్టి వాళ్ళకి ఫుడ్ అలవాటు అవ్వాలి కాబట్టి ఇప్పుడు నేను స్టార్ట్ చేస్తున్నాను అనమాట. చూద్దాం ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుందో అవ్వదో. I will try my best.
మా ఇద్దరం అయితే టిఫిన్ చేసేస్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు
ఇంకా డ్యూటీ టైం అవుతుంది. ఇది ఒక పావు గంట ఫాస్ట్ అండి. అదేట వాచ్ మేము ఇంట్లో పావు గంట ఫాస్ట్ పెట్టుకుంటాము. మళ్ళీ ఆ టైం తక్కువ అవుతుందని తెలుసు, అదేం సరదా ఏంటో మాకు. సో టైం అయితే పదిన్నర అయింది ఫ్రెండ్స్. ఇంకా తినేసి మా ఆయన డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు అనమాట. లెనీ పాపకి స్నానం కూడా అయిపోయింది. అగోండి ఉయ్యాల ఆడుకుంటుంది, ఇంకా పడుకుని పొద్దులండి అలాగ ఆడుకొని.
ఈ మేడం అయితే ఇక్కడ బుక్ మీద డ్రాయింగ్ వేస్తుంది. ఏటేస్తున్నావా?
అమ్మ
ఏబిసిడి రాస్తున్నావా తల్లి? తాతమ్మ ముగ్గేసిందా? లేదులే.
అమ్మ నేను
ఇంకా దీన్ని చూసుకొని వీడియో ఎడిటింగ్ ఉంది చేసి తర్వాత వంట చేయాలి ఫ్రెండ్స్. సో అది గీతకి అయితే ఏడ్ చేస్తుంది తెలుసా, బట్టలన్నీ మడత పెట్టింది ఫ్రెండ్స్, అన్నీ పెట్టింది అనమాట. అగోండి అక్కడ కనిపిస్తుంది కదా దాని అరలోని దాని బట్టలు అదే మడత వేసుకొని పెట్టుకుంది.
అమ్మిచ్చానమ్మా.
అది మీకు చూపిస్తుందట. చూపించు చూపించు చెప్పు ఫ్రెండ్స్, నేనే మడత పెట్టాను.
నేను మార్పు.
చెప్పు మరి ఆ మాట.
సో ఇంకా వీడియో అయితే ఎడిటింగ్ అయిపోయింది, అప్లోడింగ్కి పెట్టేసిన ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంకా వంట టైం అనమాట. కర్రీ వచ్చేసరికి ఈరోజు ములక్కాడ టమాటీ వండుదాం అనుకుంటున్నా. సో ఈ మధ్య వీడియోస్కి కామెంట్స్ అయితే బాగానే వస్తున్నాయి. నిన్న ఎవరో ఒకరు పెట్టారనమాట, తను కూడా అందరిలాగే పనులు చేస్తుంది కదా, ఇంకేముంది యూట్యూబ్లో పెట్టుకుని డబ్బులు సంపాదిస్తుంది ఖాళీగా పని పాట లేకుండా అని చెప్పేసి. సో నేను దానికైతే ఒకటే సమాధానం చెప్దాం అనుకుంటున్నాను. అందరూ చేసిన పనులే నేను చేస్తున్నాను, బట్ ఆ చేసిన పనుల్లో నేను డబ్బులు ఎలా సంపాదించుకోవాలో, నా ఫ్యామిలీని నేను ఎలా చూసుకోవాలో, ఈ డబ్బుల వల్ల నా ఫ్యామిలీకి ఏదైనా ఉపయోగపడుతుంది ఈ రూపాయి అని చెప్పేసి ఇలాగ నేను సంపాదించుకుంటున్నాను. అందరిలాగా నా వీడియోస్ మీరు చూస్తున్నట్టు నేను ఉండిపోవట్లేదు కదా, దీని ద్వారా నాకు ఒక ఇన్కమ్ వస్తుంది, ఆ ఇన్కమ్ని నేను జనరేట్ చేసుకొని దాచుకుంటున్నాను. సో ఇది నాకు ఒక జాబు, మీకు పని లేక చేస్తున్నాను అనుకోని మీరు అనుకోవచ్చు, బట్ ఇదే నా పని, ఇదే నా వర్క్ అని నేను భావించి నేను వీడియోస్ అయితే తీస్తున్నాను. అది నా డైలీ లైఫ్ స్టైల్ వ్లాగ్, అందరూ చేసిందే చేసుకొని అది వీడియోలో చూపిస్తున్నాను అనమాట. అందరూ చూపించరు, ఎవరిష్టం వాళ్ళదే కదా. సో ఇది నా ఇష్టము. వీడియోస్ చూస్తున్నారు, దానివల్ల నాకు రూపాయి వస్తుందంటే నేను వదులుకోను, ఈ రూపాయిని ఎందుకు వదులుకుంటాను చెప్పండి, అందుకే తీస్తున్నాను. సో వాళ్ళకి సమాధానం అనమాట, అంతేనే సింపుల్గా క్లారిటీగా ఇచ్చానని అనుకుంటున్నాను. సో ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో టమాటీలు ఉల్లిపాయలు తీసేసి కట్ చేసేసి వెంక కూర తాలింపు పెట్టేసి రైస్ పెట్టేసి మజ్జిగ తురిపేస్తాను అనమాట. ఎండ అయితే వే బాగా ఎక్కువ అయిపోతుంది రోజు రోజుకి, ఎండలు బాగా మండుతున్నాయి అనమాట. ఏసీ ఉందని మాటే కానీ ఏసీలో ఎంతసేపు ఉంటాము, ఒకవేళ ఇల్లు ఉన్నా కూడా మళ్ళీ బయటికి వస్తే మాత్రం బంకలాగా అయిపోతుంది చర్మం అంతా. సో అది ఏసీలు ఉన్నా గొప్ప కాదు, ఏసీలు లేకపోయినా గొప్ప కాదు ఫ్రెండ్స్, ఏదైనా ఒకటే.
వంటగదిలోకి వచ్చాననమాట. ఇంకా గీతమ్మ వచ్చి అమ్మ ఫ్రిడ్జ్లో ఏం ఖాళీ ఉన్నాయి చూపించమ్మా, నేను ఏదో ఒకటి తింటానమ్మా అంటుంది. అలా ఉంటుంది గీతమ్మతోని. ఇక్కడ వచ్చేసరికి ఇంకా టమాటీ ఉల్లిపాయలు ములక్కాయలు తీసాను అనమాట. నైట్కి మధ్యాహ్నంకి ఒక కర్రీ కాబట్టి కొంచెం టమాటీలు ఎక్కువ వేసి వండేస్తాను, మా ఆయనకి చాలా ఇష్టం అందుకోసం.
ఇక్కడైతే కూర అయితే తాలింపు పెట్టేసిన ఫ్రెండ్స్. ఇప్పుడే ములక్కాయలు వేసాను, ఇక్కడ మజ్జిగ రుద్దేశాను, రైస్ పెట్టేశాను అనమాట. అన్నీ అయిపోయాయి.
సో ఇప్పుడే lenisha పాప అయితే లెగిసింది ఫ్రెండ్స్. ఇంకా కూర తాలింపు పెట్టాను, వాటర్ వేసాను, ఇంకా అయిపోయింది అనమాట. వీళ్ళు లెగిసిపోయారు, ఇంకా పడుకోరు ఫ్రెండ్స్ అసలు. ఇదైతే మరూన్ పెద్దదయ్యి చెప్తాను, వీళ్ళిద్దరితో టైం అలా సరిపోతుంది, ఇంకా మనకి టైం ఉండదు, అలా గడిచిపోతుంది అనమాట. అమ్మా ఇప్పుడు lenisha పాపకు ఫీడింగ్ చేయాలి. సో అప్పుడు కొంచెం సేపు రెస్ట్ తీసుకుంటే అవుతుంది. అది వీళ్ళిద్దరు సైలెంట్ ఉంటే. సో కూర అయితే వండేసాను ఫ్రెండ్స్. తర్వాత ఇంట్లోకి సో ఇంకెందుకు వండేసానని లోపలికి వెళ్ళిపోయి ఈ డోర్ వేసేసి అలా సేరబడి మాట్లాడుకుంటున్నాం అనమాట అమ్మమ్మ గారు నేను. అంతలో ఓహో తడిసిపోయి వచ్చారనమాట. పాపం డ్యూటీకి వెళ్ళి లంచ్కి వచ్చారు, బాగా బుక్ అయిపోయారు. తల తుడుచుకో కనీసం.
ఉంది ఉంది, అది ఆడుతుంది.
ఏంటి ఇద్దరు ఆడతారు, వద్దమ్మా మళ్ళీ జ్వరం వచ్చింది అనుకో బాధ. ఎండ్ర ఫ్రెండ్స్ అసలు చలేస్తుంది నన్ను. గీతు మరొద్దు ఆడకు మరి. అమ్మకు పిలక బొట్టు అన్నీ అయ్యాయి ఫ్రెండ్స్. కొంచెం ఫ్రీ టైం దొరికిందనమాట. సో అందుకోసం రెడీ చేస్తాం. హాయ్ హాయ్ కాటికి ఎట్టనే ఉండదు, అందుకు సైడ్ కొనలు వచ్చి ఎలాగో ఒకలాగని చెప్పేసి పెట్టాను. తడిసిపోయారని చెప్పేసి పెద్ద కూతురు వచ్చేసరికి లోపల ప్యాంటు టీ షర్ట్ పట్టుకొచ్చింది అనమాట. ఎంత ప్రేమో, ఏవి ఎవరికి తేవాలో కూడా తెలుసు గీతకకి. పద తల్లి, అట్లెళ్ళి వస్తారు పద, వెనకలు వస్తారు, గోళ్ళు వెళ్ళి పద.
కలుపు వెళ్ళు.
మా ఆయన తడపడానికి వర్షం పడినట్టుగా ఉంది ఫ్రెండ్స్.
ఇప్పుడు ఆగిపోయింది.
ఎంత ఎండ ఎక్కింది చూడండి ఇప్పుడు. ఇప్పటికిప్పుడు ఆగిపోయింది, ఎండ ఎక్కిపోయింది. నేను నీకోసమే పడింది నేను. పాపం బట్టలు మార్చవలసి వచ్చింది మళ్ళీ, తడిసిపోయావు ఫుల్గా.
ఒక్క ఐదు నిమిషాలు ఆగితే సరిపోయింది. నేను ఇంకా పడుతుంది ఏమో.
చూడు ఎంత ఎండ ఎక్కిందో ఇప్పటికిప్పుడు. సో ఇంక అన్నీ హమిట్ చేశాను, తినేయడమే అందరం కూర్చొని. లంచ్ అయితే చేస్తాను సార్. ఇప్పుడైతే మామిడి పళ్ళు కోసాను అనమాట అందరం కలిసి తినడానికి. గీతు మా నాన్నలు ఇచ్చినవి అయిపోయి మళ్ళీ మా ఆయన తెచ్చారు. అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చిన పళ్ళు అయితే ఇంకా ముగ్గుతున్నాయి అనమాట. సో అది మ్యాటర్. ఇందాకైతే తెచ్చినవి రెండు వందల యాభై రూపాయలు మూడు వందల రూపాయల పళ్ళు తెచ్చారనమాట డజన్ ఉన్నాయి. లంచ్ అయిన తర్వాత మధ్యాహ్నం చక్కగా పడుకుని పోయాం ఫ్రెండ్స్ అందరం కలిపి. సో ఈవినింగ్ లేచి మా ఆయన వచ్చిన వెంటనే చాయ్ పెట్టేసా, తాగేసాము. ఇప్పుడైతే రెడీ అయినాను అనమాట రీల్స్ చేసుకోవడానికి. చాలామంది అంటున్నారు నీకు ఫ్రీగా వస్తున్నాయి కదా అవుట్ఫిట్స్, ఫ్రీగా దొబ్బుతున్నావు అని చెప్పేసి. ఫ్రీగా ఎవడు ఇచ్చాడు ఫ్రెండ్స్, ఫ్రీగా దబ్బవలసిన అవసరం కూడా నాకు లేదు. ఇది తీసుకున్నానంటే నా ఎఫర్ట్ నేను పెట్టాలి, నా కష్టం నేను పెడితే కానీ నాకు ఈ అవుట్ఫిట్ రాదు. ఫ్రీగా ఇచ్చిన వెంటనే బ్యా బీరులో దాచేయడానికి అవ్వదనమాట. దీంతో వీడియోస్ చేయాలి, వీడియోస్ చేసినవి వాళ్ళకి కొలాబ్ రిక్వెస్ట్లు పెడితే వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. దానివల్ల వాళ్ళకి ఏమైనా ఆర్డర్స్ కానీ ఫాలోవర్స్ కానీ పెరిగితే వాళ్ళే హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. దీనివల్ల నాకు ఏమీ ఒరిగేదు. ఏంటి లాలీపాప్స్ తింటున్నావా? ఓకే. lenisha పాప అయితే వాళ్ళ తాతమ్మతో ఆడుకుంటుంది. సో ఇక్కడ విండో పెట్టుకున్నాం, ఇప్పుడు చెయ్యాలి. నాకు మా ఆయన అయితే బయటకు వెళ్ళినప్పుడు సపోర్ట్ పళ్ళు గట్టి తీసుకొచ్చారు ఫ్రెండ్స్. అవి అవ్వగొట్టాలి. ఇంకా పగిలిపోయి చూసారా, మెత్తగా అయిపోయాయి అనమాట.
ఇప్పుడు టైం అయితే తొమ్మిదిన్నర అయిపోయింది. ఇంకా అన్నం తినేస్తాము. అన్నం ఆల్రెడీ పెట్టేసాను, మధ్యాహ్నం కూర ఉంది అనమాట. సో పాపం గీతం రోజు ఐస్ క్రీమ్ చేయమంటుంది ఫ్రెండ్స్, అస్సలు అవ్వట్లేదు. ఈరోజు అయితే ప్రమోషన్స్తో సరిపోయింది అనమాట నాకు టైం. రేపు ఎలాగేం చేయాలి, రేపు లెగిసిన వెంటనే నేను పెట్టేయాలి, లేదంటే ఈరోజు రాత్రికి తినేసాక కొంచెం ఫ్రీగా అనిపిస్తే నాకు చేసేస్తాను ఇప్పుడే.
lenisha పప్పుకైతే సపోర్ట్ పండు ఒక పండులోనే అర ముక్కలోనే ఆ చిన్న ముక్క తీసేసి కొంచెం మెత్తగా స్మాష్ చేశాను అనమాట. చిన్న చిన్నది చేత తినిపిస్తున్నా,
అంటే అలవాటు చేయడానికి కదా ఏదైనా సరే, అందుకోసమే అన్నీ కూడా జస్ట్ టేస్ట్ కోసం అన్నట్టు గోరంత పెడుతున్నాం అనమాట. సపోటా పెట్టమన్నారు డాక్టరు, అందుకోసం పెడుతున్నా. ఇప్పుడైతే కూర్చొని అదేంటి చప్పరించదా మమ్మ మమ్మ అంటుంది. డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా పిల్లల్ని పడుకోబెట్టుకొని <laughs> పడుకోవడమే. సో సో ఇది ఈరోజు వీడియో అనమాట. మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చినట్టయితే please do like, share and subscribe. Bye bye, thank you.